రాష్ట్రంలో 3,500 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో, ఆయన ముఖ్యమంత్రిత్వంలో 3,500 కోట్ల రూపాయల పైచిలుకు డబ్బు అవినీతి మార్గాన అవినీతి పరుల ఖజానాకు వెళ్ళింది, అవినీతి పరుల బొక్కసంలోకి వెళ్ళింది, అవినీతి పరుల ఇళ్లలోకి వెళ్ళింది, అవినీతి పరుల జేబుల్లోకి వెళ్ళింది. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అవినీతిమయమని. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఆయన ముఖ్యమంత్రిత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొన్న డిసెంబర్లో ఈ 3,500 కోట్ల రూపాయల కుంభకోణం పైన, అవినీతి పైన దర్యాప్తు చేయటం కోసం ఒక సిట్ వేసినారు. ఆ సిట్టుకు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు నేతృత్వం వహిస్తున్నారు, ఒక ఐజీ స్థాయిలో. ఆ సిట్ దర్యాప్తు మొదలుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టీం, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి టీం గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి. ఈ చంద్రబాబు గారు నియమించిన ఈ సిట్ దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారి టీం అబ్బా అంటున్నది. సిట్ దెబ్బకి జగన్ టీం అబ్బా, బాగుందిగా ఇది. సిట్ దెబ్బకి జగన్ టీం అబ్బా. ఎందుకు అబ్బా వర్లరామయ్య గారని మీరు అడిగితే నేను చెప్తాను ఒక్కొక్కటి. నేను పేపర్లో వస్తున్న దాన్ని బట్టే మాట్లాడుతున్నా. ఈ అవినీతి డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో మద్యం ఎలా జరిగింది, మద్యం వాళ్ళదేమిటి, వాళ్ళ పద్ధతులు ఏమిటి, ఏ రకంగా సరఫరా చేశారు, వాళ్ళ ఆలోచన మనందరికీ తెలుసు. క్యాష్ ఇచ్చి కొనుక్కోమన్నారు. దేశమంతా మోడీ గారి నేతృత్వంలో డిజిటల్ ఆన్లైన్ పేమెంట్ చేయండి, డిజిటల్ పేమెంట్ చేయండి అని వారంటే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి మద్యంలో మాత్రం ఆన్లైన్ పేమెంట్ చేయటానికి లేదు, క్యాష్ ఇవ్వాల్సింది అన్నాడు. అక్కడే ఆ డొల్లతనం బయటపడింది, అక్కడే స్టార్ట్ అయింది అవినీతికి బీజం, అక్కడే స్టార్ట్ అయింది. 3,500 కోట్ల రూపాయలు కాదు రాజశేఖర్ బాబు గారు, ఇంకా ఎక్కువ కొట్టేసింది టీం. ఇదొక పకడ్బందీగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.